హాయ్ ఫ్రెండ్స్, కనుమ రోజు అనమాట. వదిన బిర్యానీ చికెను మటన్ చేసిందనమాట. చూడండి, బిర్యానీ కోసం ఆయిల్, ఆనియన్స్, అన్ని మసాలాలు వేసిందనమాట. ఇప్పుడు కొత్తిమీర, అల్లం పేస్ట్ కూడా వేసింది. బాగా వేగిన తర్వాత వాటర్ వేసిందనమాట. చూడండి, వాటర్ బాగా వేగిన తర్వాత ఇంకా రైస్ వేసిందనమాట ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది బిర్యానీ, మా వదిన చాలా బాగా చేస్తుంది. చూడండి, చాలా పొడి పొడిగా అయింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్టీగా. తర్వాత ఇంకా ఇది మటన్కి అనమాట. చూడండి, టమోటా పేస్ట్ అందుకు వేసింది, గసగసాలు, ఇంకా మటన్ వేసి ఉడకబెట్టేసింది అనమాట. కొంచెం 1 గ్లాస్ వాటర్ వేసింది అనమాట. కుక్కర్లో కాకుండా నార్మల్గానే వేసింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మటన్ కూడా. కొత్తిమీర అందుకు వేసింది, అల్లం పేస్ట్ వేసింది చికెన్కి అనమాట. చూడండి, ఇంకా ఉప్పు పసుపు వేసి కలబెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత తీసి మళ్ళీ మసాలా వేసింది ఫ్రెండ్స్. మసాలా, కారం పొడి అన్నీ వేసింది అనమాట. అది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ టమోటా పేస్ట్, గసగసాలు వేసి 1 గ్లాస్ వాటర్ వేసి ఉడికిచ్చింది. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికింది. Thanks for watching friends.